మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు కోడి పుంజులు, రెండు కూడా రసంగి కోడి పుంజులు ఉన్నాయి. వీటి యొక్క హైటు 22.5 నుంచి 23 ఉంటాయంట. వెయిట్ ఒకటి 3 కేజీలు, ఒకటి 3 కేజీలన్నర వెయిట్ ఉంటాయంట. రెండు కూడా రసంగులు. హైట్ 22.5 to 23, wait ఒకటి 3 కేజీలు, ఒకటి 3.5 కేజీ. రెండు కూడా ఒకే కూట్లోని కోళ్ళు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క అడ్రస్ కామర్లకోట, ఏలూరు డిస్టిక్ అండి ఫ్రెండ్స్. కామర్లకోట, వేలూరు డిస్టిక్. అయితే ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పారు. 100 కిలోమీటర్స్ లోపల అయితే అన్నగారే వచ్చి ఓన్గా ఇస్తారంట, నో ఛార్జెస్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకుమించి ఎక్కువ దూరం అయితే ఇక అది మీరు కాంటాక్ట్ అయ్యి సమాచారం తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే వీటి యొక్క ధర విషయానికి వచ్చేటట్లకే రెండు కోళ్ళు విడివిడిగా అయితే ఇవ్వరంట ఫ్రెండ్స్. రెండు కలిపి తీసుకుంటేనే ఇస్తారంట. రెండు ఒక్క క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క ధర విషయానికి వచ్చేటట్లకే రెండు కలిపి 25,000 రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి 25,000 రూపాయలు. ఒక్కొక్క కోడి అయితే ఇవ్వరంట. కొంచెం డిస్కౌంట్ అయితే ఉందని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ 100 కిలోమీటర్ల వరకు ఆయన ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కోళ్ళు నచ్చినట్లయితే అన్నగారికి కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.